మాకు ట్రాన్స్ఫారం వేయలేదు, పోల్స్ రాలేదండి. చెక్కపల్లి కౌలు రైతుని ముఖ్యమయ్యారు బాబు. ఇది సార్, దయచేసి మాకు రెండు కానీ ఒక్క రోజులో కానీ మాకు సాయం చేసినట్టు దయచేసి మీకు ప్రభుత్వానికి కోరుతాను సార్. ఇది పక్కా కాంగ్రెస్ పార్టీని. నా పేరు ముఖ్య మైనర్ బాబు. చెక్కపల్లి సత్యనారాయణ గారిది, తిప్పన సత్యనారాయణ రెడ్డి గారిది 22 ఎకరాలు చేస్తున్నాను. తిప్పన వెంకరెడ్డి గారిది 4 ఎకరాలు చేస్తున్నాను. తిప్పన ఉపేంద్ర రెడ్డి గారిది 2 ఎకరాలు చేస్తున్నాను. తిప్పన కల్లంగిరెడ్డి గారిది 2 ఎకరాలు చేస్తున్నాను. ఇంకా ఏమిటంటే సోమిరెడ్డి వాళ్ళది ఒక 2 ఎకరాలు చేస్తున్నాను. ఇంకా కలమ్మ గారిది ఇంకా వేరే వేరే ఒకరెకరు ఉన్నాయి. 40 ఎకరాలు నేను సార్ కౌలు రైతుని. ఇప్పుడు 15 ఎకరాలు, ఇంకా 15 సంవత్సరాలైనా చేతికి రాదు, అది కొట్టకపోయింది సార్, పొలం కొట్టకపోయింది. ఇంకా 25 ఎకరాలు ఉన్నది కూడా మొత్తం ఎండిపోయింది సార్. నేను ఏం చేయాలో అర్థం కాక ఆమడి ఈయడం అయిపోయి ఈ మడికి వేస్తే ఆమడి.